శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కోటి మందిలో కేవలం నీకు మాత్రమే ఈ అదృష్టాన్ని కలిగించబోతున్నాను బిడ్డ, అశ్రద్ధ చేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కోటిలో ఒక్కరికి దక్కే అదృష్టం నీకే కలుగబోతుందమ్మా. తప్పకుండా ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా చవిచూస్తావు. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి మీకు మీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలన్నిటి గురించి చక్కగా వివరిస్తాను. మీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా కొన్ని సూచనలు అందించాలని ప్రయత్నిస్తున్నాను. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని తెలియచేయాలని చెప్పి చూస్తున్నాడో తెలుసుకో తల్లి. ముందు నీ మనసులో ఉన్న అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనను అన్నింటినీ కూడా నువ్వు కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసు నుంచుకుని ఈ సాయి చెప్పేటటువంటి సందేశంలో ఉన్న విషయాలన్నీ కూడా గమనించు. దేని గురించి బాబాగారు ఈ సందేశాన్ని నాకు అందించాలి అనుకుంటున్నారో, నాకు దేని అంటే ఏం చెప్పాలనుకుంటున్నారో, అసలు ఎందుకోసం ఈ సందేశం నాకు ఈ విధంగా ఒక సూచనతో తెలియచేయబోతున్నారనే విషయం గురించి నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలమ్మా. నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో బాధ తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి వారి వెంటే ఉండి రక్షించుకుంటూ ఉంటున్నాను. మరిదే కదా ఈ సాయి చేసిందంటే. అంటే నీ వేదంలో చూపించే సాయికి వెయ్యి హారతులిచ్చావు. ఇప్పటికీ ప్రతి క్షణం కూడా మీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకాన్ని నాకు చేస్తూ వచ్చావు తల్లి. నీ కోరికలు తీర్చేటటువంటి సాయికి కోటి హారతులు పట్టావు బిడ్డ.
చూడు బిడ్డ, ఇప్పటి నుంచి నువ్వివేమి కూడా నాకు చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి క్షణం నా నామస్మరణ తప్ప మరేమి కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైన కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వల్ల అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలు ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు నాకింకా నా జీవితంలో ఎందుకు ఈ బాధలు కష్టాలు, ఇంకా తప్పవా తండ్రి, నాకు సంతోషంగా అనుభవించే రోజులు నాకు పరిచయం చేయ తండ్రి. ఇంకా ముందు ముందు ఇంతకంటే ఎక్కువ ఏదైనా సరే భయానికి గురయ్యే సంఘటనలు నేను చూడవలసిన పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. చూడమ్మా, నీకు సంబంధించిన విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు. ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలి అనే ఆలోచనలు ముందుగా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. ఆ సమస్య నుంచి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు దూరంగా పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి ఉన్నాడు, నాకు నా సాయి చూసుకుంటాడు, నా సాయి నామస్మరణ చేసుకుంటే చాలు, నాకంతా కూడా నా సాయి తండ్రి చూసుకుంటాడు. ఏది జరిగినా సరే ఆయనే ఉన్నాడని ఒక మాట సమస్యగా తెలియచే బిడ్డ, తప్పకుండా అది నీ నుంచి పారిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక గొప్ప దారి చూపించబోతుంది. నువ్వు ఎటువంటి సహాయం అంటే నువ్వు నువ్వున్నటువంటి ప్రతి సమస్య కూడా మౌనంగా ఎవరికి ఎటువంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుగా భరించేటటువంటి నీ మౌనమే నీకు ఈరోజు మంచి జరిగేలా చేస్తుంది బిడ్డ. ఎంతో ఓర్పుతో ఉన్నటువంటి నీ సహనమే నీకు వంద శాతం పరిష్కార మార్గాలు తెలియపరుస్తుంది. నీ మౌనమే నీకు తప్పకుండా జవాబునిస్తుంది. అలాగే నువ్వు ఎప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణ కావచ్చు, ఏదైనా కానీ నువ్వు సాధించి చూపించబోతున్నాను. అలాగే నీ బాధలు దుఃఖాలు ఇవన్నీ కూడా దిగమింగుకొని ఎన్ని రోజులు బ్రతికావు చూడు, వాటన్నిటికీ కూడా తప్పకుండా నీకు ప్రతిఫలం అనేది లభించబోతుంది బిడ్డ. నీ సాయి వాటన్నిటికీ కూడా ఒక మంచి మార్గాన్ని నీకు తప్పకుండా చూపించబోతున్నాడు. నేను భగవంతుడి దగ్గర చేర్చేలా చేస్తాడు తల్లి. ప్రతిరోజు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నా వంతుగా నేను ఆహ్వానిస్తూనే ఉన్నాను తల్లి. ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. ఏ విధంగా అయినా సరే నీకు ఒక మంచి దారిని, ఒక మంచి మార్గాన్ని తప్పకుండా నేను ఒక సహాయం కానీ లేదంటే ఒక సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను తల్లి. అలాగే ఒక రహస్యాన్ని కూడా చెప్పాలి అనుకుంటున్నాను. ఆ రహస్యం ఏంటంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపోయావు. ఎందుకంటే స్వయంగా నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి వేదనంతా కూడా నిన్ను తీసుకోబోతున్నానమ్మా.
అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తప్పకుండా తొలగించబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్న చీకట్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ కష్టంతో అంటే ఈ రోజుతో ఆఖరి రోజున చెప్పాను కదా, ఉన్నన్ని రోజులు కూడా ఈ భూమిపై ఉన్నన్ని రోజులు నీ సాయి తండ్రి చేసే చమత్కారాలు చూసి నువ్వు ఎంతో ఎంతో ఆన్ అంటే ఆశ్చర్యాలకి గురవుతావు బిడ్డ. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు నేను శరీరంతో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయే సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలు కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా సరే ఒక సంకేతాన్ని అయితే మీకు తప్పకుండా తెలియపరుస్తాను. నేను నిరాహారుడుగా మీ అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటానని తెలియపరుస్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాను. మీ వెన్నంటే ఉండి ప్రతీది కూడా మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రక్షిస్తూ ఉంటానని నేను మరలా మరలా గుర్తు చేస్తున్నాను తల్లి. నువ్వు ఎటువంటి బాధకు కానీ ఆందోళన కానీ అస్సలు గురి అవ్వద్దు. నేను నీ వెంటే ఉండి రక్షించే బాధ్యత నేను చెప్తున్నాను కదా. కోటిలో నీకు మాత్రమే ఈ అదృష్టాన్ని కలిగించబోతున్నానంటే ఒక్కసారి నువ్వే ఆలోచించుకో బిడ్డా. నువ్వు ఎంత మంచివాడవో, ఎంత మంచిదానవో, నీ మనసు ఎంత మంచిదో, అందరికీ సహాయం చేసే నీ మనసు ఇప్పుడు ఎందుకమ్మా ఇంతలా బాధపడుతుందో చెప్పు. నీ మనసు బాధపడి నువ్వు దుఃఖిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలనా? ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను సహాయం చేయకుండా ఉంటానా? ఒక్కసారి ఆలోచించు, నీకే అర్థమవుతుంది బిడ్డా. ఇంతవరకు కూడా నీ సాయి తండ్రి నీకేమీ కూడా చేయకుండా ఉన్నాడా? నీకు నువ్వుగానే ఆలోచించు, అప్పుడు తెలుస్తుంది. నీ సాయి తండ్రి చేసేటటువంటి చమత్కారాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో అద్భుతాలు ఉన్నాయి బిడ్డ. అప్పుడే నీకు ఏ ఏ పరిస్థితుల్లో ఎలా ఆదుకున్నానో కూడా నీకు తెలుస్తుంది. ఏ ఏ రూపాల్లో వచ్చి నీ వెంటే ఉన్నానో నీకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటావు. అంతేకాని బిడ్డ, ఎప్పుడు కూడా బా అంటే ఈ రోజు నీవు కోరిన కోరిక తీరలేదని బాధతో ఉండవద్దు. నా సాయి తండ్రి ఏమీ చేయడం లేదు, నన్ను నా చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఇది నీకు మాత్రమే ఈ అదృష్టమని ఈరోజు ఈ సందేశం నీకు తెలియపరిచాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.